నరేంద్ర చౌదరి గారు వారి ధర్మపత్ని అయిన రమాదేవి గారు పదహారు సంవత్సరాలుగా నిర్విఘ్నంగా ఏమాత్రము తగ్గకుండా ప్రతి ఏడాది వైభవాన్ని పెంచుకుంటూ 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 పదహారు సంవత్సరాలు ఈ కార్తీక మాసాన్ని ఒక ఉత్సవంలాగా జరిపేటట్టుగా ఒక అలవాటుగా చేసినటువంటి ఆ దంపతులకి భక్తి టీవీ యాజమాన్యానికి ప్రతి ఒక్క అలంకారాన్ని చిన్న కార్యక్రమం చేయాలన్న ఇంట్లో ఎన్నో వ్యయ ప్రయాసాలకి ఓర్చాల్సి ఉంటుంది అలాంటిది ఈ భాగ్యనగరము నడిబొడ్డులో వీ అందరినీ కూడా ఉచితంగా దీపాలు ఇచ్చి వెలిగించండియ్యా అని పిలిచి మరీ తెలిగించేటట్టు చేసేటటువంటి వారికి మనందరం కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించాలి